ఓకే ఫ్రెండ్స్, మా కాడలో అయితే వాన మోడం లేస్తుంది చిన్నగా, బాగా గాలి తీస్తుంది. అలాగే ఉరుములు పెడితే
నుంచి పురుగు పడుతుంది.
పిడుగు పడుతుంది. ఎవరు చెప్పారు నీకు పిడుగు పడుతుందని?
పిల్ల
సెల్లులు చూసినావా పిడుగు పడుతుందని? సర్లే కానీ నువ్వు చిట్టి చిలక పద్యం చెప్పు.
అమ్మ కొట్టిందా?
ఫస్ట్ నుంచి చెప్పన్నా. ఫస్ట్ నుంచి చెప్పు.
ఫస్ట్
ఉమ్.
జాని జాని వేసుకో చెప్పు.
ఫస్ట్ చిట్టి చిలకమ్మ చెప్తానులే, చెప్పురా, చెప్పు.
అమ్మ కొట్టిందా?
ఫస్ట్ నుంచి చిట్టి చిలకమ్మ కాడి నుంచి చెప్పురా.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
ఆ, ఆ,
కోటకెళ్ళవా, పండు తెచ్చావా, గుడ్లు పెట్టవా, గుడికి ఉన్నావా?
ఆ, ఆ, ఆ.
గుడ్లు తిన్నావా? జాని జాని వేసుకో చెప్పు.
Johnny Johnny papa, eating sugar no papa, telling lies
No papa.
no papa, open
Open your mouth. ఎవనికి ఇచ్చావు? మీ నాయనకి ఇచ్చావా? ఇంకోటి ఏం నేర్చుకున్నావు? నువ్వేం నేర్చుకున్నావు? అవి రెండు నేను నేర్చుకుంది.
గాలిపటం చూడరా?
యాది?
అదే.
చెప్పు చెప్పు ఏదో.
గాలిపటం చూడరి, దాని లెక్కలు చూడరి, దాన్ని పట్టుకోకరి, ఎక్కడ పశువులకు ఊరే.
ఉమ్, ఉమ్, ఉమ్. పిల్లోడు సిగ్గుపడతాడు, గమ్ము కూడా. పా పిల్లోడు అలిగే పాపం. పిల్లోడు అంత కష్టపడి నేర్చుకొని చెప్తుంటే.
నువ్వు అన్నీ వాడిని అలగొట్టినావు, వాడు నా దగ్గర ఏం అలగడు.
ఆ, దా నందు.
మళ్ళా వాడు నందు.
నందు, ఇది గాలిపటం పాట మళ్ళీ వాడు, నాకు అర్థం కాలేదు ఒకసారి. సరేనా? నువ్వు వాడుమా, నువ్వు వాడు గాలిపటం పాట.
ఆమె పొద్దున పాలకత్తుకుని పోయినా, పాలకత్తుకుని పోయింటే మా నీకు దేవుడు రెండు కాళ్ళు ఇచ్చిండు కదమ్మా, నడుసుమ్మా కిందకి దిగట్టు అంటుంది. దేవుడు నీకు రెండు కాళ్ళు ఇచ్చిండు కదమ్మా, దిగి నడుసుమ్మా, చేయి నడుస్తుంటే అంటుంది.
ఉమ్.
ఇంకా ఊ కొడతనే ఉంది. ఇంకా అసమ్మా నీకు దేవుడు రెండు కాళ్ళు ఇచ్చిండ్లే, దేవుడు రెండు కాళ్ళు ఇచ్చిండ్లే నీకు, మంచం ఎక్కు ఎక్కు.
అసు.
నాగుల పిండి అట్లా చూస్తుంది అవి గారు ఊరు.
సర్లే కానీ ఏబిసీలు చెప్పురా. ఏబిసీలు ఎంతవరకు వచ్చాయి నీకు?
150 వచ్చాయి.
ఏబిసీలు 150 ఉన్నాయా? వన్న అమ్మ, మాకు తెలుసు కదరా.
అందుకని స్కూల్ డ్రెస్ కుట్టియాల, ఇప్పుడు నుంచి చేస్తా అప్పుడు కుట్టాడు. అది ఎప్పుడైనా చినిగిపోయినాయి.
సో మొత్తానికైతే నందు కష్టపడి 3 పద్యాలు నేర్చుకున్నాడు ఫ్రెండ్స్. ఆ గాలిపటం పాట ఏదో నాకైతే అర్థం కాలే, మీకేమైనా అర్థమైతే మీరు చెప్పండి. నాన్న ఇంకోసారి గాలిపటం పాట పాడవా? గాలిపటం గురించి ఇంకోసారి చెప్పవా? రాసుకోం కాదు, చెప్పు, డైరెక్ట్ చెప్పు. కానీ బాగా చెప్పినావు నందు.
ఈసారి నందుగాని ఫీజు ముందే కట్టేసేయాల.
నందు ఓ నందు బాగా చెప్పినావు.
నందు, నీ హీరో ఎవరు?
నాన్న.
బాగా చెప్పు, నీ హీరో ఎవరు?
నాన్న.
వాడు ఎన్ని ఎప్పుడు అడిగినా ఆ మాట చెప్తాను, నీ హీరో ఎవరు అంటే డాడీ, నాన్న అంటున్నాడు.
ఎందుకో ఎందుకని అడుగు,
ఎందుకు నందు? చెప్పు, ఎందుకు డాడీ నీకు ఎందుకు హీరో అయినాడు చెప్పు. చెప్పు, బాగా కూర్చో.
చెప్పురా. హీరో
హీరో ఎందుకైంది నాన్న నీకు? మన సైకిల్ అంటే తయారు చేపియ పాపం. అమ్మ నాన్న నా సైకిల్ తయారు చేపించమ్మ నాన్న అంటాను పొద్దున.
నీకేం కావాలా?
ఆమె చిన్న సైకిల్ కొని ఆడుకుంటుంది. ఇంటికి చిన్న సైకిలే, నాకు పెద్ద సైకిలే.
సరే సరేలే.
ఇంకా ఒక 2 నెలలు 3 నెలలు ఆగితే నీ కోరికలన్నీ తీరిపోతాయి నాయన. నాన్న అమ్మ ఎట్రా సుమ్మ, ముక్కు తుడుచుకో,
నాన్నానమ్మా, నాన్నాను.
ముక్కు తుడుచుకో, ముక్కు తుడుచుకో.
అబ్బో మనిషి, ఆహా ఆహా ఆహా, నువ్వు ముక్కులు కూడా తిరుగుతున్నావు అప్పుడే.
అసుమ్మా నాన్న అను. అసు పప్పులే తింటుంటారు, చాలా బలంగా ఉంటారు మీరు.
మాసు మంట అయిందా?
కారం వేసినమ్మా, కారం.
కారం పెట్టిందే అసుమా? కారం పెట్టిందే అమ్మా?
గబగబ తినరా వరుణ్ గాడు, మీరే నీ కాడికి బాగా తింటారు కారము.
ఎట్టవాను వా వాను
నువ్వు ఒక్క ముద్ద కూడా తినలేకుండవు.
అను వావను.
గబగబ 2 ముద్దలు తిను.
ఆ కాదు వావను లేనందులై.
పాలడ బియ్యానికి
సో నందుగాడు బువ్వ తినలే, అందుకు వానికి పాలు ఇస్తుందంట. ఇద్దరా లై.
మీకు ఆకలి కానీ నేను మర్చిపోయి మామిడికాయ కారం ఉండ దాంట్లో వేసిన.
మరి కారం పెడితే పిల్లలు కారం తినలేదంటే ఎట్టా?
కారం తినేది అలవాటు చేసుకోకుంటే ఎట్ట ఇల్లు
వాళ్ళకు కొంచెం టైం వచ్చేది, ఇప్పటికిప్పుడే
నానా
టైం
అన్నీ రావాలంటే రావు.
ఇది కొట్టి
నా బిడ్డ మీద కాడికి ఊం కొడుతున్నావు ఆం కొడుతున్నావు తింటుంది.
నీ బిడ్డనా? నీ బిడ్డనా?
డైరా లేచి బూదిందిరారా. దాంట్లో ఒకరో మాడికే కారం నూనె కలిసింది అంతే. పెరుగు వేరు పెట్టాల.
కళ్ళలో నీళ్ళు వచ్చినాయి నా బిడ్డకు. ఏమా అసుమా, అబ్బా తగ్గేదిలే తినేదాను. అసలు చూడు తగ్గేదిలే నీ ఏమా తినేదాను.
పోయి ఎవరైనా కూలి ముందే చెప్పిన
ఏం కావాలి అసు? బా ఏయ్ పుల్లి బిడ్డరా, కారం పువ్వు తింటుంది. తాయ బట్టలు కడికి డిగ్గిని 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 కండే. ఏయ్ యాయ్ నానాను నానా అమ్మ నానా
అవ్వాను
ఓయమ్మో.
అసుమా మామ అను మామ కింద పడతావు.
సో ఈయన ఇప్పుడు చదువుతున్నాడు. ఇంకా ఈయనకి ఇప్పుడు ఇంకా మూడు వచ్చేసింది.
నేను ఈడికి రచ్చంగా
రాయి మళ్ళా
సరే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా పిల్లల ఆనందం, మా వాళ్ళ అన్నీ నచ్చినట్టయితే చిన్నగా ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేసేయండి.
రాయి దాన్ని
బాయ్ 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 చెప్పు మాషు, బాయ్.
తను సుజుడు తను వాళ్ళకను వాళ్ళకను
దా చూడు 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 చూడు, నా ముక్కు మీద నా చెయ్యి నేను ఈడ అంచిన.
నేను ముక్కు కాల్చుతానులే అందుకే అమ్మ ఇట్ట.
హాయ్ సుబ్బు, ఏం చేస్తున్నావు? Hello Subbu madam, hello Subbu madam, చిన్న పిందే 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 పిల్లల్ని కూడా కోసేస్తున్నావు నువ్వు. హలో మౌనరితం వీడు కొంచెం వీడియో చెప్పండి మేడం. ఓ అయ్యమ్మ సరిపోయింది అప్పుడే, వదిలేసుకో.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మా గార్డెన్లో బెండకాయలు. మొన్నైతే మీకు తోటకూర అయితే చూపించాం కదా, ఈరోజు వచ్చేసి బెండకాయలు అనమాట. మళ్ళీ 2 డేస్ తర్వాత యాకంతా మళ్ళీ కోసి మళ్ళా తాలింపు చేసుకోవాలి.
మళ్ళీ అప్పుడు ఆకలి వచ్చేసింది చూడండి. మన చూసిన మొత్తం ముద్ర కనిపించింటాయి.
సో ఏంటంటే విత్తనాల కోసం పెట్టామన్నమాట, లేకుంటే ఇవి కాడలు కోసేస్తాయి, వస్తాయో రావో నాకు తెలియడం లేదు. కొంచెం కామెంట్ సెక్షన్లో చెప్పండి.
నువ్వు కోసినట్టు చూడే, ఆల్రెడీ ఎగురేసిన తెలుస్తుంది. ఇన్నాళ్ళైంది కదా కోసి, నువ్వు కోసింటావు కదా, కోసినట్టు చూడు ఎగురొచ్చినాయో లేదో తెలిసిపోతుంది.
కోతులు ఉండడం లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలో అర్థం కావట్లే. విత్తనానికే పెడదాం అనుకున్నాం, ఎందుకంటే ఇవి కొంచెం బాగుంటాయి కదా అని విత్తనానికే పెడదాం అనుకున్నాం.
వానాకాలం అయితే దండిగా వస్తాయి కదా ఫ్రెండ్స్ అని విత్తనానికి పెడదాం అనుకున్నాం. కానీ కోతులు ఏంటంటే
సో ఏంటంటే ఈరోజు మళ్ళీ వచ్చేసి పిల్లలకు నేను మ్యాంగో ఐస్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు బెండకాయ
ఒకటి మ్యాంగో ఐస్ చేయి, ఒకటి కర్బూజా ఐస్ చేయి, ఒకటి యాపిల్ ఐస్ చేయి. ఒకటే ఐస్ అయితే ఎట్ట తింటారు వాళ్ళు? వీడియో కూడా ఒకటే ఐస్ చేస్తే ఎట్ట వస్తుంది? తలా ఎక్కువ ఎక్కువ ఐస్ చేసినా అంటే బాగా వస్తుంది.
ఇంటికి మాడా
వచ్చినాడయ్యా, ఒరేయ్ కొంచెం పద్ధతి పాటలు నేర్చుకోరా నాయన మీరు.
పట్టుకున్నాం.
ఇటిమ్మా
సో ఫ్రెండ్స్ దండిగా అయితే వచ్చేవి కోతులు తెంచేస్తున్నాను అనమాట. ఇవి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతా. మళ్ళీ వచ్చేసి ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కోస్తాను అనమాట. సో ఏంటంటే అప్పుడు మనకు ఒక పూటకైతే వస్తాయి కదా.
అడుగు
అయ్యో ఎన్నికలు ఉన్నాయి చూడు, ఆడ మూడు ఆడ ఒక రెండు, దీంట్లో ఉండే ఇట్స్ పెట్టు.
పట్టుకో.
ఆడొక బెండకాయ ఇట్స్ పెట్టినావు.
దండు.
లేదమ్మా.
ఈ ముదిరి.